Hi friends, welcome back to my channel L D lifestyle and vlogs. Friends, మీకు ఈరోజు ఒక అద్భుతమైన టెంపుల్ని చూపిస్తాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అద్భుతమైన టెంపుల్ అని ఎందుకు అంటున్నానంటే ఇక్కడ నిజంగానే అద్భుతం జరిగింది కాబట్టి. ఇక్కడ ఏ అద్భుతం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు విషయంలోకి వస్తే మీరు చూస్తున్న దేవస్థానం శ్రీ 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 కోట ముత్యాలమ్మ తల్లి దేవస్థానం, దేవరకోట, ఘంటసాల మండలం. ఎస్, కృష్ణా జిల్లా ఘంటసాల మండలం. సో మా ఊరు సైడ్ ఉన్న ఈ అద్భుతమైన గుడికి చాలా గొప్ప చరిత్ర ఉందండి. ఇక్కడ గ్రామదేవత శ్రీ శ్రీ కోట ముత్యాలమ్మ తల్లిగా వెలిసిందండి. ఇక్కడ స్టోరీకి వస్తే పచ్చని పొలాల మధ్య ఎంతో విశాలమైన ప్రాంగణంలో అమ్మవారు వెలిశారండి. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అమ్మవారిని ఎంతగానో విశ్వసిస్తారండి. ఇక్కడ ఏ కార్యక్రమం వాళ్ళు మొదలు పెట్టాలన్నా సరే అమ్మవారి దగ్గరికి వచ్చి దీవెనలు తీసుకుని వెళ్తారు. పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవ్వడం, సంతానం లేని వాళ్ళకి సంతానం కలగడం ఇక్కడ ప్రత్యేకత అండి. ఎంతో డిప్రెషన్లో ఉన్న, మానసికంగా కుంగిపోయి ఉన్న మనుషులు కూడా ఈ ప్లేస్కి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఎంతో మానసిక ప్రశాంతత కలిగిద్దండి. ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్ని బట్టి చెబుతున్నాను. ఈ దేవస్థానానికి మరొక ప్రత్యేకత ఏంటంటే, మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారు ఉన్నారు కదా, ఎవ్రీ సండే అమ్మవారికి మేకలని ఇచ్చి భోజనాలు, ఎంతమంది వచ్చినా సరే భోజనాలు పెడతారంటండి. ఎవ్రీ సండే ఈ కార్యక్రమం జరిగిద్ది. భక్తులు కూడా తమ కోరికలు తీరిన తర్వాత అమ్మవారికి మేకలను, కోడిపుంజులను పెట్టుకుంటారు. ఇంకా అమ్మవారు ఇక్కడే ఎందుకు వెలిసారు, అమ్మవారి చరిత్ర ఏంటో మీకు క్లుప్తంగా చెప్తాను, వినండి. అమ్మవారు మొదట్లో మామూలు మానవ స్త్రీయేనండి. ఆ కాలంలో జరిగిన ఒక రియల్ స్టోరీ చెప్తాను. నిజంగా అండి, ఆశ్చర్యంగా ఉంటుంది మనకి ఈ కథ వింటే. అలాగే మనసుకి కూడా మనకి బాధ కలిగిద్ది. విషయానికి వస్తే ఏం జరిగిందంటే, ఆ కాలంలో ముత్యాలమ్మ తల్లి గొప్ప శివభక్తురాలండి. ప్రతిరోజు కూడా నిత్యం శివయ్యకి ఆవు పాలతో అభిషేకం చేసేది, శివయ్యని బాగా ప్రార్థించేది. గొప్ప భక్తురాలన్నమాట పరమేశ్వరుడికి. అయితే అమ్మవారు పాలు అమ్ముకుని తన జీవనాన్ని సాగిస్తూ ఉండేవాళ్ళు. శివయ్యకి అభిషేకం చేసిన తర్వాత మిగిలిన పాలను అప్పట్లో రాజులు ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళకి పోయడానికి ఒక స్వరంగ మార్గం నుంచి వెళ్ళి రాజులకు పాలు అందజేసేది. ఇదంతా గమనిస్తున్న కొందరు దుర్మార్గులు, అమ్మవారు గొప్ప సౌందర్యవతి కూడా, ఎలాగైనా ఈమెని అనుభవించాలి అని దుర్బుద్ధితో ఒకరోజు ఒక ప్లేస్లో అమ్మవారి కోసం కాపు కాచి ఉంటారు. ఇదేమీ తెలియని అమ్మవారు తన దినచర్య శివయ్యకి అభిషేకం చేయించుకుని రోజు తన వెళ్ళే మార్గంలోనే రాజుకు పాలు అందజేయడానికి బయలుదేరారు.
రోజు
మధ్యలో కాపు కాసిన దుర్మార్గులు అమ్మవారిని చెరిపి అనుభవించారు. అమ్మవారు ఆ ఘటన జరిగిన ప్రదేశం నుంచి ఈ ప్రదేశానికి వచ్చి తన ప్రాణాలు విడిచింది విడిచింది. ముత్యాలమ్మ తల్లి గొప్ప శివభక్తురాలు కావడంతో ఆ పరమేశ్వరుడు మామూలు స్త్రీ అయిన అమ్మాయిని దేవతగా మార్చారు. అది ఇక్కడ స్థల పురాణం కథనంలో ఉన్న రియల్ స్టోరీ. అయితే మొదట్లో ఇంత గుడి ఇక్కడ లేదండి. అమ్మవారు చిన్న విగ్రహంలో ముత్యాలమ్మ తల్లిగా వెలిశారు. చుట్టుపక్కల ప్రజలు చూస్తున్నారు, మొక్కుకుంటున్నారు, వెళ్తున్నారు. అయితే ఇక్కడ చుట్టూ పొలాలు కావడంతో ఒక రైతు తను కష్టపడి పండించిన వందల ఎకరాల పంట అండి, మొక్కజొన్న పంట వేశారంట. మొక్కజొన్న అంతా కోసి కుప్పలా పెడితే ఆకాశంలో నల్లని మబ్బులు, చుట్టూ చీకటి, ఘోరమైన వర్షం పడే సూచన అంటండి.
ఆకాశ
అప్పుడు ఆ రైతు ఎంతో కలత చెంది ఎంతో దుఃఖించి అమ్మవారి దగ్గరికి వచ్చి, తల్లి నువ్వు నిజమైన దేవతవైతే, నువ్వు ఇక్కడ నిజంగా ఉంటే నా మొక్కజొన్న ఏ మాత్రం తడవకూడదు. అలా జరిగితే గనక నా మొక్కజొన్న నా పంట తడవకుండా ఉంటే గనక నీకు నేను గుడి కట్టిస్తాను అని మొక్కుకున్నాడంట. నిజంగా ఫ్రెండ్స్, మీరు చెప్తే నమ్మరు, ఇక్కడ పంతులు గారు చెబుతుంటే నాకు రోమాలు నిక్కబొడుచుకున్నాయి. అంత రియల్ స్టోరీ అండి. ప్రజలందరూ చూస్తుండగానే తన మొక్కజొన్న ఉన్న ప్రాంతమంతా కూడా అంత మబ్బులు కమ్మేసి ఉన్న ఆకాశం, చీకటిమయమైపోయి ఉన్న ఆకాశం నుంచి అంత కుండపోతు వర్షం పడుతున్నా సరే ఆ మొక్కజొన్న ఉన్న ప్రాంతంలో మాత్రం ఒక్క బొట్టు కూడా వర్షం చుక్క పడలేదంటండి. ఆ చుట్టుపక్కల అంతా కూడా విపరీతమైన వర్షంతో మునిగిపోయిన పంటలు ఘోరంగా ఉన్నాయంట. మొక్కజొన్న ఆరబెట్టిన ప్లేస్లో మాత్రం ఒక్క బొట్టు కూడా వర్షం పడలేదంట. ఇది నిజంగా జరిగిన రియల్ స్టోరీ. సో ఆ రైతు ఎంతో కృతజ్ఞతతో అమ్మవారికి నమస్కారం పెట్టి అమ్మవారికి ఇలా గుడి కట్టించారు. చూసారా ఫ్రెండ్స్, మొత్తం తాటి చెట్టులు, పొలాలు, రావడానికి కూడా మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, ఆర్చ్ ఉంది. అమ్మవారి గుడికి వెళ్ళే దారి ఒక డొంక రోడ్డు అంటే ఉంటుందండి. బైక్ మీద, స్కూటీ మీద, కారు కూడా రావచ్చండి. అంతకు మించి పెద్ద వెహికల్స్ అయితే రావు. అలాంటి చిన్న ప్లేస్, అలాంటి ప్లేస్ అండి. ఈ గుడి రీచ్ అవ్వాలంటే మనకి రెండు మార్గాలు ఉన్నాయి. ఇందాక స్టార్టింగ్లో నేను చూపించాను కదండి, మెయిన్ రోడ్ నుంచి అటు ఒక రూట్ ఉంది, మళ్ళీ పొలాల మధ్యగా ఇంకో రూట్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అండ్ అమ్మవారి గుడి వెనకాల చూడండి, పాడి పంటలకి ప్రతిరూపమైన గోమాత, గోమాత బుజ్జి పిల్ల. సో చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో ఈ టెంపుల్. అండ్ ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే, మీకు వీడియో స్టార్టింగ్లో చూడండి, రావి చెట్టు ఎంత పెద్దగా ఉందో చూడండి. ఆ చెట్టును బట్టే గుడి చరిత్ర అనేది మనకు అర్థమైపోతుందండి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఫ్రెండ్స్ ఎంత ఆకాశం అంతా పరుచుకుని ఉంది చూసారా. పిల్లలు లేని వాళ్ళు ఈ చెట్టుకి ముడుపులు కడుతున్నారండి. చూడండి, రెడ్ క్లాత్లో ముడుపు అనేది కడుతున్నారు పిల్లల కోసం. అండ్ ఈ పక్క చూడండి గొర్రెపోతలు, మధ్యలోనేమో పోతురాజు స్వామి. పెద్దవాళ్ళు చెప్తారు కదా, పోతురాజు స్వామి ముక్కోటి దేవతలకు ఒకే ఒక్క తమ్ముడు అని. ఇక్కడ అమ్మవారికి ఎదురుగుండా పోతురాజు స్వామి ఉన్నాడండి. చూడండి, ఇక్కడ అశ్వత్థ వృక్షం అంటే గురు చరిత్రలో చెప్తారు కదా, రావి చెట్టుని అశ్వత్థ వృక్షం అని అంటారు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే గనక ఒక లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And don't forget subscribe my channel. Thanks for watching. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా మా గ్రామ దేవత అయిన ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Thanks for watching. Bye. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను.